twenty-three.
మొదటిది ఇరవై మూడవ వచనం.
Psalm one hundred nineteen verse twenty-three.
కీర్తన నూట పంతొమ్మిది ఇరవై మూడు.
Princes also did sit and speak against me.
అధికారులు నాకు విరోధముగా సభ తీర్చి మాట్లాడుకొందురు.
What is that?
ఏంటిది
Forgive me if I say like this, this is a video call.
కనుక ఇలా చెప్తే నన్ను క్షమించండి, ఇది video call.
They sit and talk. Uh, talking a video call is no sin at all with the family members, but so many times we misuse that facility.
చూడండి, కూర్చొని మాట్లాడడం అనేటువంటి వీడియో కాల్లో తప్పేం కాదు కుటుంబ సభ్యులతో. అయితే చాలాసార్లు దుర్వినియోగం చేస్తాము, దాంట్లో గంటలు గడుపుతాం.
We should be alert about this.
దీని విషయంలో మనం మెలకువగా ఉండాలి.
And secondly, Psalm one hundred nineteen verse thirty-seven.
రెండవది కీర్తన నూట పంతొమ్మిది ముప్పై ఏడవ వచనం.
Turn away mine eyes from beholding vanity and quicken thou me in thy way.
వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయుము, నీ మార్గములో నడుచుకున్నటకు నన్ను బ్రతికింపుము.
See the word turn,
త్రిప్పివేయుము అనే మాట చూడండి.
then the word vanity.
తర్వాత వ్యర్థమైన అనే మాట.
Pick up the first letters from these two words.
ఈ రెండిటిలో ఇంగ్లీష్లో మొదటి రెండు అక్షరాలు చూడండి, ఏమొస్తుంది?
Then what you will get? T V.
T V.
It's, it, watching T V is good, but so many times we do not stick on to what we need to watch.
TV చూడటం మంచిదే, అయితే చాలాసార్లు ఏది చూడాలనుకుంటామో అదే చూడం మనం, అది తప్ప అన్నీ చూస్తాం.
అత్త పని చూస్తాం. That's a major, uh, problem with us.
మనతో ఉన్నట్టు పెద్ద సమస్య అది.
Problem is not with the T V.
చూడండి, సమస్య టీవీ కాదు,
Problem is not with the network.
ఆ నెట్వర్క్ సమస్య కాదు,
Problem is not with the channels.
ఛానల్తో సమస్య కాదు, సమస్య నాలోనే ఉంది.
Problem is with me. So I have to refrain doing so.
అందుకనే అది దాని విషయంలో జాగ్రత్తగా ఉండాలి చూడకుండా.
And thirdly, Psalm one hundred nineteen verse one twenty-six.
మూడోది కీర్తన నూట పంతొమ్మిది నూట ఇరవై ఆరు. కీర్తన నూట పంతొమ్మిది నూట ఇరవై ఆరు
Verse one twenty-six.
నూట ఇరవై ఆరు వచనం.
It is time for me thee to work, for they have made void of thy law.
జనులు నీ ధర్మశాస్త్రం నిరర్ధకము చేసినారు, యెహోవా తన క్రియ జరిగించుటకు ఇదే సమయం.
The, uh, it is time for the Lord to work, for they have made void thy law.
నీ జనులు నీ ధర్మశాస్త్రం నిరర్ధకం చేసినారు, యెహోవా తన క్రియ జరిగించుటకు ఇదే సమయం.
What is this?
ఇదేంటి?
It's WhatsApp.
WhatsApp.
It's good to use WhatsApp for the good things,
మంచి సంగతుల కొరకు వాట్సాప్ వాడడం మంచిదే.
but so many times we use for bad purposes.
అయితే చాలాసార్లు కాని సంగతుల కొరకు వాడుతుంటాం.
Sometimes you will kill the whole life of a man in a just a single post or five minutes or uh, two minutes.
కొన్నిసార్లు చూడండి, ఒక ఐదు నిమిషాలు రెండు నిమిషాల పోస్ట్లో ఒక వ్యక్తి యొక్క సాక్ష్యం బ్రతుకునంతా నాశనం చేస్తాం.
All life is completely collapsed.
పూర్తిగా ఆ వ్యక్తి జీవితం బూడిదైపోతుంది.
But, uh, don't think that God will not spare such people.
మనం అనుకోవద్దు అలాంటి వాళ్ళని దేవుడు విడిచిపెడతాడని.
God has His own way of dealing with us.
మనతో సంధించేటువంటి సొంత మార్గాలు దేవునికి ఉంటాయి.
Because we are believers.
ఎందుచేత మనం విశ్వాసులు, మనం ఆయన గొర్రెలము
We are his sheep. So shepherd will definitely take care of that.
కనుక ఖచ్చితంగా కాపరి దాని గురించి చూసుకుంటాడు.
So use, uh, whatever the facility technology we have for his glory.
కనుక ఏదైతే మీకు దేవుడిచ్చే సదుపాయాలు కానీ సాంకేతిక పరిజ్ఞానం కానీ ఆయన మహిమ కొరకే ఉపయోగించాలి.
And fourthly, Psalm one hundred nineteen verse one seventy-six.
నాలుగవది కీర్తన నూట పంతొమ్మిది నూట డెబ్బై ఆరు
Last verse.
చివరి వచనము.
Psalm one hundred nineteen
కీర్తన నూట పంతొమ్మిది
verse one seventy-six.
నూట డెబ్బై ఆరవ వచనం.
I have gone astray like a lost sheep.
తప్పిపోయిన గొర్రె వలె నేను త్రోవ విడిచి తిరిగి తిని.
Where did the sheep go?
ఎక్కడికి వెళ్ళింది ఈ గొర్రె?
It went to social media.
Social సామాజిక మీడియా మాధ్యమంకి వెళ్ళింది.
So <laughs> it lost its way.
కానీ దారి తొలగిపోయింది.
It's unable to come back to spiritual media.
ఆత్మీయమైనటువంటి మీడియాకు రావడానికి కష్టమైపోతుంది.
It's good to have a social media, sometimes accounts too.
సోష Social media కొన్నిసార్లు అకౌంట్లు కలిగి ఉండడం మంచిదే కావచ్చు.
But so many times we misuse it.
అయితే చాలాసార్లు మనం దాన్ని దుర్వినియోగం చేసుకుంటాం.
I am telling all these things that use them properly, carefully for the glory of God.
ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే వాటన్నిటిని సరైనటువంటి విధానంలో దేవుని యొక్క మహిమార్థమే జాగ్రత్త.
So one is a video call, and secondly television, and thirdly WhatsApp, and fourthly social media,
ఒకటి మొదటిది video call, రెండోది television, మూడోది WhatsApp, నాలుగోది social media,
and fifthly and finally Psalm one hundred nineteen verse one zero nine.
ఐదవది చివరిది కీర్తన నూట పంతొమ్మిది నూట తొమ్మిదవ వచనం.
ఇంత కరెక్ట్గా ఎట్లా చెప్తున్నారు మీరు? మీ అందరికీ నోబెల్ ప్రైజ్ ఇవ్వాల. My soul is in my hand.
నా ప్రాణము నా అరచేతిలో ఉన్నది.
How true it is.
కనుక ఎంత యథా నిజం కదా ఇది.
It may, it may not be appropriate interpretation or relation,
ఖచ్చితంగా దీని యొక్క అర్థం అది కాకపోవచ్చు చెప్పేది.
but how beautifully it fits into our smartphone.
అయితే మన స్మార్ట్ ఫోన్ విషయానికి వచ్చినప్పుడు చక్కగా సరిపోతుంది.
It says, my soul is in my hands.
ఇక్కడ రాయబడి నా ప్రాణం నా అరచేతిలో ఉంది.
What is there in our hand?
మన చేతిలో ఏముంది?
మీ చేతుల్లో.
మీ చేతుల్లో
What is there?
ఏముంది?
Huh? ఏమంట? సోల్.
ప్రాణము.
అందుకే మొబైల్ కొద్దిసేపు కనిపించలేదని ప్రాణం అమ్మా గుండె ఆగిపోయింది. Where is my mobile? When you lose Bible, you never bother about that.
చూడండి, బై
బాగపోయింది బైబిల్ చదివే పని లేకుండా అయిపోయింది అనుకుంటా. But when you lose your mobile phone, you don't like to eat, you don't like to talk with others, you don't like to stay back here. Where is my mobile? Where is my mobile? Could you see my mobile?
చూడండి బైబిల్ పోయిందంటే పర్వాలేదు, పోయింది చదవే పర్లేదు అనుకుంటాం. కానీ మొబైల్ పోయిందంటే ప్రాణం పోయినట్లుగా అసలు తినము, త్రాగము, ఏం చేయము, ఎక్కడ పోయింది ఎక్కడ పోయింది ఎక్కడ పోయింది అంటానే ఉంటాం.
చివరికి చెప్తా, గుండె చల్లగైంది.
గుండె చల్లగైంది అంటారు.
This is true with many of the people.
చాలా మంది విషయంలో ఇది నిజం.
But I don't say that using my smartphone is incorrect.
Smart phone వాడడం తప్పని నేను అనట్లేదండి.
But it is always good to use for good purpose.
ఏదైనా మంచి కొరకు వాడడం ఎల్లప్పుడూ మంచిదే.
But so many times we do not use uh, the technology for the right purpose.
అయితే చాలాసార్లు ప- సాంకేతిక పరిజ్ఞానాన్ని సరైన వాటి కొరకు వాడము మనం.
But uh, yeah, the Bible says here <laughs> that my soul is in my hands.
అయితే బైబిల్ ఇక్కడ రాయబడింది కదా, ప్రాణం నా అరచేతిలో ఉన్నది.
ఇంట్లో నుండి బయటకు వచ్చేటప్పుడు నువ్వు ఏం మర్చిపోయినా గుర్తురాదు, కానీ ఖాళీ చేయి ఉంటే మాత్రం వెంటనే గుర్తు. Something I have forgot, what is that?
కాబట్టి ఇంట్లో నుంచి బయటికి రాగానే ఏది మర్చిపోయినా గుర్తుండదు, కానీ మన ఖాళీ చేయనేసరికి ఏదో మర్చిపోయాము వెంటనే గుర్తుకొస్తుంది.
Immediately you'll be rushing to home and see where is your smartphone.
వెంటనే ఇంట్లోకి పరిగెత్తుతాం, ఎక్కడుంది నా స్మార్ట్ ఫోన్ అని చూస్తాం.
But I want to tell you one sad news for you.
అయితే మీకు ఒక దుర్వార్త చెప్పబోతున్నా.
In the heaven, there are no smartphones for you.
పరలోకం పరలోకంలో మీకు స్మార్ట్ ఫోన్స్ ఉండవు.
So you have to prepare here for the kingdom of heaven as well.